Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. శ్రీవారి టికెట్ల గోల్మాల్ గురించి, అలాగే రోజా ఏం చేసింది అనే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక కూటమి నేతలు అలాగే కూటమి పార్టీకి సంబంధించిన అభిమానులు అయితే వారికి సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. శ్రీవారి దర్శనం టికెట్ల గోల్మాల్ చేసి మాజీ మంత్రి రోజా లక్షల రూపాయలు దందుకున్నారని కూడా తెలుగుదేశం పొలిటికల్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య అయితే ఆరోపించారు. ఐదేళ్ల పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీవారి సొమ్మును కూడా దోచేసుకున్నారని కూడా ఆయన తీవ్ర స్థాయిలో కూడా విమర్శించారు. మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ కూడా దేవుడు ఆయనకి సేవ చేయాల్సింది పోయి మాజీ ఈవో ధర్మారెడ్డి కావచ్చు లేదా వైసీపీ వాళ్ళు సేవల పేర్లతో కూడా ఆ తరించాలని కూడా ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. అలాగే ఇక్కడ పర్యాటక శాఖ సంబంధించి కూడా రోజా ఏం చేసింది, అలాగే రోజు వెయ్యి దర్శనం టికెట్లు కూడా తీసుకొని వాటితో సుమారు ఎనిమిది వందల టికెట్ల వరకు కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులతో నడిచే కళాధర్ ట్రావెల్స్కే ఇచ్చేశారని, హైదరాబాదు, బెంగళూరు, కడప, కర్నూలు, గంగావతి తదితర ప్రాంతాలకు సంబంధించి అక్కడి నుండి వచ్చే వారికి టికెట్లు కూడా అమ్ముకున్నారని, అసలు కళాధర్ ట్రావెల్స్కు అన్ని టికెట్లు ఇవ్వడం ఆంతర్యం ఏంటనే దానికి సంబంధించి కూడా ఆయన ప్రశ్నించారు వర్ల రామయ్య గారు. అలాగే ఈ టికెట్లు రద్దీని బట్టి ఐదు వేల నుంచి కూడా పదివేల రూపాయల వరకు కూడా ఈ టికెట్లను విక్రయించి సొమ్ము చేసుకున్నారనేసి కూడా ఆయన ఆరోపించారు. దీనికి సంబంధించి కూడా విచారణ ఏమైనా చేపడతారా కూటమి ప్రభుత్వం అనేది సంబంధించి కూడా చూడాలి. అసలు ఏంటి ఈ టికెట్ల గోవాలకు సంబంధించి కూడా మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.